Hi friends, welcome back. ఇది sangam village అని తెలంగాణ స్టేటు Laxmipuram మండలం దగ్గర. ఇదేంటంటే వాగు ఎక్కువగా వచ్చి మొత్తం ఈ ఊర్లోకి వరద రావడం జరిగింది. అటు ఇటు రెండు పక్కల కూడాను జనాలు రాకుండా అతల సంఘం విలేజ్లో మొత్తం మునిగిపోయింది. మాకేంటంటే పిలిచారు వాళ్ళకి ఎక్కడి నుంచి తీసుకురావాలని ప్రజలకి. మేము ఏంటంటే బోట్ రెడీ చేసాము. ఇది ఒకటి ఇక్కడ ఒకటి మీరు చూడొచ్చు, మొత్తం ఇదంతా వరదని. ఇక్కడ నుంచి మేము ఏంటంటే వాళ్ళకి లోపలికి వెళ్ళి మేము బోటు వేసాము. బోటు ఆల్రెడీ వేసాము. వేసుకొని వాళ్ళకి తీసుకుని రావాలి ప్రజలకి. ఏంటంటే ఇదంతా మొత్తం వరద అయిపోయి ఉన్నది. ఆ వాగేమో అటు సైడ్ ఉన్నది, ఆ లాస్ట్కి అటు నుంచి మొత్తం ఇటు ఇంతవరకు మొత్తం వాటర్ ఏమో ఇటువైపు వచ్చేస్తున్నది. ఇది కూడా అటు సైడ్ నుంచి మొత్తం ఆ కొండ నుంచి ఇటు సైడ్ మొత్తం వాగని వరద రావడంతో వీళ్ళందరూ ప్రజలందరూ అవతల ఉండిపోయారు. వీళ్ళకి తేడానికి ఏమో మాకు ఇక్కడ ఎంఆర్ఓ గారు మాకు పిలిచారు. అయితే మేము ఎమర్జెన్సీకి వెళ్ళడం జరిగింది. ఇక్కడ మీరు చూడొచ్చును ఫ్రెండ్స్. ఇది ఒకటి మేము అందరం వచ్చాము. మా బోట్ కూడా రెడీ అయిపోయింది. ఇక్కడ నుంచి మేము వెళ్ళడమని వాళ్ళకి తీసుకొని రావాలి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో ఏదైనా యూజ్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇది సూరి సూర్యాపేట డిస్టిక్ అనుకుంటున్నాను. ఇక్కడ నుంచి మేము ఏంటంటే ఇప్పుడు tenth NDRF Vijayawada నుంచి రావడం జరిగింది. ఇక్కడ మేము ఓన్లీ ఫ్లడ్లు లేకపోతే ఏదైనా విపత్తులు హఠాత్తుగా వచ్చేటప్పుడు మేము ఏంటంటే ప్రజలకి హెల్ప్ చేస్తూనే ఉంటాము. ప్రజలకి ఇబ్బంది లేకుండా మాకు ఏదైనా ప్రభుత్వం ఇక్కడ కూడా మాకు ఏర్పాటు చేయడం జరిగింది. వచ్చి మేము ఇవన్నీ చేయడం కూడా జరుగుతుంది. ఇది కూడా అండి మొత్తం ఇదంతా ముంచేసి ఉంది. అవతలకి అవతలకి రాకపోకలు అన్నీ నిలిచిపోయి ఉన్నాయి. ఇది లక్ష్మీపురం మండలం. ఇది చాలా పెద్దూరు, కానీ లోతట్టు ప్రాంతాలు కాబట్టి మునిగిపోతున్నాయి. Okay, thank you.